సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ మనసులో ఉన్న ప్రశ్నకి ఇప్పుడే సమాధానము అనేది దొరుకుతుంది. చూడగానే విను. బిడ్డ, నీ ప్రశ్నకు నా సమాధానం ఇదే అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్ప చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకి ఏం చెప్తున్నారో విందాము. తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్న నాకు తెలుసు. నేను సర్వాంతర్యామిని అని నాకు అన్నీ తెలుసు అని నీకు కూడా తెలుసు కదా. నీవు నా దగ్గర కొన్ని విషయాలు చెప్పకున్నా చెప్పకపోయినా అన్ని విషయాలు నాకు తెలుస్తూనే ఉంటుంది. సదా నన్నే స్మరిస్తున్న నీకు నీ గురించి, నీ కష్టం గురించి, నీ మనసులోని బాధ గురించి, నీ మదిలో ఉన్న ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలుసులే బిడ్డ. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. నువ్వు కోరుకున్న విధంగా జరగటం లేదు. ఇన్ని రోజులుగా ఒక పని తలపెట్టినా అది ముగింపు అనేది రాకుండా నాకు విజయము అనేది దొరకలేదు అనే కదా నీ బాధంతా. ఏ పని తలపెట్టినా సరే అందుకైన అడ్డంకులు లేదా నష్టపోవటం జరుగుతుంది. అమ్మా, నాకు అదృష్టం అనేది రాదా? నాకు కూడా విజయం చూడాలని ఉంది అనే కదా బిడ్డ నీ ఆశ. కానీ బిడ్డ, నీకు ఒక విషయం చెప్పనా? నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్న కష్టాలన్నీ చూసి భయపడతావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడు ఏ కథకి నిరాశ అనేది మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపును తీసుకురావడానికి ఎప్పుడూ సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయాలి. నీ సంకల్పం నెరవేరాలని ఆశ ఉంది కదా, మరి నీ ఆశ నెరవేర్చుకోవాలనే బాధ్యత కూడా నీ మీద ఉంది కదా. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం, నీ కోరిక తీరేదానికోసం నువ్వేమి చేయాలో దాని గురించి ప్రయత్నించు. ప్రయత్నించి ఫలితం వరకు పోరాడు. అంతేకాని జరగలేదు, రాలేదు అని ఏడుస్తూ కూర్చుంటే నీ చేతికి వస్తుందా చెప్పు? నీ గెలుపు నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా నిరుత్సాహపడవద్దు. ఎందువల్ల అంటే జీవితంలో లాభ నష్టాలు, కష్టసుఖాలు అనేవి సహజం కాబట్టి. అమ్మా, నా వల్ల కావటం లేదు, పోరాడి పోరాడి అలసిపోయాను, ఇక అంతా నువ్వే చూసుకోవాలని నా మీద భారం పెట్టి నువ్వు నిరుత్సాహపడిపోయి నిరాశపడిపోయి కూర్చుంటే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా నీ శక్తి నీకు తెలియదు.
గ్రహణం సమయంలో సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోతాడు. ఆ గ్రహణం విడిచాక తన శక్తిని, తమ ప్రకాశాన్ని ఆపగలరా చెప్పు? అదేవిధంగా నువ్వు నిరుత్సాహపడినప్పుడు బలహీనపడటం సహజమే, కానీ శక్తి పుంజుకొని ఆ గ్రహణంలాగా నీకున్న కష్టం, నిరాశ అనేది దూరమైనప్పుడు తప్పకుండా నీవు బలవంతురాలివి అవుతావు, ప్రకాశవంతంగా వెలుగుతావు. అది విజయం వైపు వెలుగు చూపుతుంది తల్లి. నీకు తెలపడానికి మరొక విషయం చెప్పనా? ఒక పావురం, ఒక చీమ పోటీ పెట్టుకున్నాయి. కనిపిస్తున్న కొండపైకి ముందు ఎవరు వెళ్తారో వాళ్ళు గెలిచినట్టు అని పందెం పెట్టుకున్నాయి. చీమ అలానే ఒప్పుకుంటుంది. చీమ చాలా చిన్నది, దాని నడక కూడా చాలా తక్కువ. కానీ పావురం గాల్లో ఎగిరి ఆ కొండపైకి చేరుకోగలదు. కానీ చీమ అదంతా ఆలోచించకుండా పోటీకి సిద్ధమైంది. అప్పుడు ఆ పావురం వెంటనే పక్కపక్క నవ్వి, నాతో నీకు పోటీయా? నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు, నాకు భగవంతుడు రెండు రెక్కలు ఇచ్చాడు. ఈ రెక్కలతో నేను రెండు నిమిషాల్లో ఆ కొండను చేరుతాను, కానీ నువ్వు ఎప్పటికీ ఎక్కుతావు అని హేళనగా పావురం అంటుంది. కానీ చీమ ఆ పావురం చెప్పింది ఏది మనసులో పెట్టుకోలేదు. పావురం ఎగిరి రెండు నిమిషాల్లో కొండపైకి వెళ్ళిపోయింది. కానీ చీమ రెండు గంటలైనా కొంత దూరమే వెళ్ళగలిగింది. అది చూసి పావురం హేళనగా వెళ్ళిపోయింది. నాలుగు రోజుల తర్వాత పావురం కొండెక్కి చీమను చూసి కొండ ఎక్కేసావా అని అడిగితే, అవును, నాకు కూడా కొండ ఎక్కే సామర్థ్యం ఉంది. గెలుపు అనేది సహజం, ఓటమి అనేది కూడా సహజమే. కానీ కొందరికి గెలుపు త్వరగా వస్తుంది, మరి కొందరికి ఆలస్యంగా వస్తుంది. నాకు గెలుపు ఆలస్యంగా వచ్చింది కాబట్టి నేను గెలిచిన గెలిచినట్టే కదా, ఈ కొండ ఎక్కగలిగాను కదా అని చీమ గర్వంగా చెప్పింది. బిడ్డ, ఈ చీమలో ఉన్న గర్వమే నువ్వు పెంచుకోవాలి. ఈ చీమ నిదానమే ప్రధానం అనుకొని శక్తికి మించి వెళ్ళి విజయం అందుకుంది. చీమ గెలుపు త్వరగా వస్తుందా ఆలస్యంగా వస్తుందా అని ఆలోచించకుండా ప్రయత్నించింది. అలాగే నీవు కూడా నీకు కావాల్సింది ఆలస్యమవుతుంది అని నిరుత్సాహపడవద్దు. ఆలస్యమైన గెలుపు అనేది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు సంతోషం, దానికి విలువ అనేది పెరుగుతుంది. గెలుపు కోసం నీవు పడే కష్టమనే నాందిని పట్టుకొని ఉంటే ఆ గెలుపును స్థిరంగా నువ్వు నిలుపుకోగలవు. అదే సులభంగా వచ్చి గెలుపు అంత విలువ నివ్వదు కదా. ఇదేనమ్మా నీ మనసులోని ప్రశ్నకు సమాధానం. కాబట్టి నిరుత్సాహము ఆపి ఎలా ప్రయత్నిస్తే నీ విజయం వస్తుందో ఆ దిశగా ప్రయ ప్రయాణించు. ప్రయత్నం అనేది ఆ చీమను చూసి నేర్చుకో. తప్పకుండా నీవు విజయం అందుకుంటావు. నీ ధైర్యం నీకు తోడుగా ఉండి నిన్ను గెలిచే దిశగా నడిపిస్తాడు. నిన్ను అడుగడుగునా రక్షించుకుంటానమ్మా అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారు. అమ్మవారు మనలో ధైర్యాన్ని, శక్తిని పెంచడానికి మనకు ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఈ సందేశం అంతా నింపుకొని ధైర్యంగా ముందడుగు వేయి, ప్రతి కష్టాన్ని కూడా ఎదిరించు, విజయాలని అందుకో అని వారాహి అమ్మవారు మనకి ఈరోజు చెప్పిన సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి.